నమస్తే. ఇంతవరకు Dakshinamurthy స్తోత్రంలో మనం 3 శ్లోకాలు నేర్చుకున్నాం. బయట ఉన్న సర్వవ్యాపకమైన జ్ఞానస్వరూపం, శరీరం మేరకే పరిమితమైపోయిన జ్ఞానస్వరూపం రెండు ఒకటే అని తెలుసుకున్నాం ప్రీవియస్ వీడియోలో. అదే తత్వమసి అనే మహావాక్యంతో. సరే అండి, మాకు అర్థమైంది. కానీ శరీరం, ఇంద్రియాలు, మనసు, ప్రాణం, బుద్ధి వీటి వరకే చూస్తున్నాం. ఏదైనా ఆ ఈశ్వర చైతన్యం ఒకటి ఉంది అని ఎవరంటున్నారు? నా జీవ చైతన్యమే కదా. అంటే ముందు నా జీవ చైతన్యం ఉంటేనే కదా ఆ ఈశ్వర చైతన్యం ఉంది అని చెప్పడానికి వీలవుతుంది. సరే, ఏది అటువంటి ఆ జీవ చైతన్యం ఏదైతే ఉందో అది నా శరీరంలో ఎక్కడుంది అసలు? నాకు పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరమే కనిపిస్తుంది. శరీరం, ఇంద్రియాలు, మనసు, ప్రాణం, బుద్ధి, అంతే. నాకు ఆత్మ చైతన్యం ఎక్కడ కనిపించట్లేదే. శరీరం నుంచి మనసు వరకు మొత్తం కూడా భౌతికమే. భౌతికమైనటువంటి ఈ శరీరమే తప్ప నాకు ఇంకా వేరే ఏం కనిపించట్లేదు. మనస్సే కదా నేనున్నాను, నేను అనుభవిస్తున్నాను, నేను ఆలోచిస్తున్నాను అని అనుకుంటుంది. కాబట్టి మనస్సుని మనం ఆత్మ అనుకోవచ్చు కదా. అహమస్మి అనేటటువంటి భావన కూడా మనస్సుదే కదా. కానీ రేపు ఒకవేళ కాలం తీరితే, అంటే మరణించాక ఈ మనస్సు కూడా ఉండదు, మనసు కూడా ఆలోచించదు, నేనున్నాను అనేటటువంటి ఆలోచన కూడా ఉండదు, ఇంకా అన్ని వెళ్ళిపోతాయి. అప్పుడు ఈ శరీరం కానీ మనసు కానీ అన్నీ కూడా పంచీకృతమవుతాయి, అంటే పంచభూతాల్లో కలిసిపోతాయి. అందుకే నాలుగో శ్లోకం వచ్చింది. ఏమంటున్నాడు? నానా ఛిద్ర ఘటోదర స్థిత మహద్దీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్యతు చక్షురాది కరణ ద్వారా బహిస్పందతే. ఒక కుండ తీసుకో, ఒక మంచి కుండ తీసుకో. ఆ కుండకి కొన్ని రంధ్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కుండలో నువ్వేం చేస్తావు? ఒక దీపం పెట్టు. అలా దీపం పెట్టేసరికి ఏమైంది? ఆ దీపం యొక్క ప్రకాశం ఆ రంధ్రాల్లో వ్యాపించి బయటికి ప్రసరిస్తుందా లేదా? అప్పుడు ఆ వెలుగు బయట ఉన్న సమస్త వస్తువులని ప్రకాశింపజేస్తుందా లేదా? ఇప్పుడు ఆ దీపం కుండలో ఉన్నంత మాత్రాన దీపమే కుండైపోయిందా? కుండనే దీపం అయిపోయిందా? లేదు. ఇప్పుడు కుండలో ఉన్న దీపం ఏదైతే ఉందో దాని యొక్క వెలుగు సర్వవ్యాపకమైపోయింది. అలా ఎప్పుడైతే వెలుగు సర్వవ్యాపకమైపోయిందో కుండలో వెలుగే, ఆ కుండ రంధ్రాల్లో వెలుగే, కుండ బయట వెలుగే. మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం, ఆకాశంలో కుండను పెట్టినట్టు అని. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఆ దీపంలో వెలుగు అనేది ఉంది. ఆ వెలుగు ఎప్పుడైతే సర్వవ్యాపకమైపోయిందో ఆ వెలుగులోనే కదా కుండ అనేది ఉంది. ఆలోచించండి. ఇంతవరకు మనం ఏం చేసాము? కుండలో దీపం పెట్టాం. కానీ ఇప్పుడు కుండలో దీపం కాదు, ఆ దీపంలోనున్నటువంటి ప్రకాశం ఏదైతే ఉందో అందులో మనం కుండని తెచ్చిపెట్టాము. ఆ దీపంలో ఉన్న ప్రకాశం ఏమవుతుంది? కుండ రంధ్రాల్లో వ్యాపించింది. ఆ కుండ రంధ్రాల నుంచి బయటకు వచ్చి సమస్త ప్రపంచానికి ప్రకాశింపజేస్తుంది. ఇప్పుడు కుండలో ఉన్న ప్రకాశం, రంధ్రాల్లో ఉన్న ప్రకాశం, బయట ప్రకాశం మూడు ఒకటేనా కాదా? అదేవిధంగా ఆ కుండ ఏదో కాదు, నీ శరీరమే. నీ శరీరంలో కూడా ఒక దీపం ఉంది, ఒక జ్ఞాన జ్యోతి ఉంది. ఆ జ్ఞాన జ్యోతే సర్వవ్యాపకం. ఆ సర్వవ్యాపకమైన జ్ఞానజ్యోతి ఏమైంది? నీ శరీరంలో చేరి నీ శరీరంలో కొన్ని రంధ్రాలు ఉన్నాయి. అవేం రంధ్రాలు? ఇంద్రియాలు.
పంచేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, ప్రాణం ఇవేమన్నా అనుకో. ఈ శరీరం, సమస్త శరీరం కూడా ఒక కుండ. ఆ కుండకి రంధ్రాలు ఉన్నాయి. ఆ రంధ్రాల ద్వారా నీ యొక్క జ్ఞానజ్యోతి ఏమవుతుంది? ప్రసరిస్తుంది. అలా ప్రసరించి నువ్వు సమస్త ప్రపంచాన్ని చూస్తున్నావు. నువ్వు కూడా సమస్త ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తున్నావు. బయట ఒక వస్తువు ఉందని ఎలా తెలుసుకుంటున్నావు? నీ జ్ఞానజ్యోతి వల్లే కదా. ఈ మైక్ ఉందని ఎలా తెలుసుకుంటున్నావు? నీ జ్ఞానమే చెప్తుంది. ఆ జ్ఞానమే లేకపోతే నీ మనసు పనిచేయదు, నీ ఇంద్రియాలు పనిచేయవు, శరీరం పనిచేయదు, ఏం పనిచేయవు. మనం ఇవన్నీ కూడా కేనోపనిషత్తులో తెలుసుకున్నామా లేదా? ఎవరి శక్తి వల్ల మన శరీరం పనిచేస్తుంది? కాబట్టి బాబు, ఆ ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది సమస్తము వ్యాపించి ఉంది, నీ శరీరంలో కూడా వ్యాపించి ఉంది ఆ జ్ఞానజ్యోతి. ఆ జ్ఞానజ్యోతే లేకపోతే నీ శరీరం అనేది పనిచేయదు. జానమీతి యమేవ భాంతం అంటే నేను వీటన్నిటిని గమనిస్తున్నా అనేటటువంటి ప్రకాశమే నీవు. అనుభాత్యే తస్సమస్తం జగత్ అంటే నీ లోపల జ్ఞానజ్యోతి ఉండడం వల్లే కదా ఈ సమస్త ప్రపంచము ప్రకాశింపబడుతుంది. బయట కనిపించే ప్రపంచమంతా నీ జ్ఞానమే తెలుసుకుంటుంది. నీ శరీరాన్ని కూడా నీ జ్ఞానమే తెలుసుకోవాలి. నీ మనస్సుని, ఇంద్రియాల్ని, బుద్ధిని కూడా, ప్రాణాన్ని కూడా జ్ఞానమే తెలుసుకుంటుంది. ఏదైనా జ్ఞానమే తెలుసుకోవాలే కానీ జ్ఞానాన్ని ఒకటి తెలుసుకోలేదు. అంటే ఏంటి? సాక్షిగా చూడడమే. ఈ ఆత్మచైతన్యమే సాక్షిగా అన్నిటిని గమనిస్తుందే గాని వీటంతట వీటికి శక్తి లేదు. కొంతమంది ఉంటారు మన లోకంలో, ఎవరు? నాస్తికులని, లేకపోతే మీమాంసుకులని, లేకపోతే హేతువాదులని, ఇలా కొంతమంది ఉంటారులేండి. వాళ్ళకి ఏమనిపిస్తుంది? దేహమే ఆత్మ అనిపిస్తుంది. దేహాన్నే ఆత్మ అనుకుంటారు, ఇంద్రియాలనే ఆత్మ అనుకుంటారు, ప్రాణాన్నే ఆత్మ అనుకుంటారు, బుద్ధినే ఆత్మ అనుకుంటారు. చివరికి శూన్యం ఏదైతే ఉందో ఆ శూన్యమే ఆత్మ అనుకుంటారు. అంతే ఫైనల్. అంటే దేహం వరకే ఇంకా వాళ్ళ ఆత్మ, అంతే. ఇంకా దేహం కంటే పైన ఇంకేం లేదు అనేటువంటి అజ్ఞానంలో ఉంటారు వీళ్ళందరూ. అందుకే 5వ శ్లోకం వచ్చింది. ఏమంటున్నారు? దేహం ప్రాణం అపీంద్రియాన్యపి చలం బుద్ధిం చ శూన్యం విదు. అంటే కొంతమంది దేహం మేరకే ఆత్మను అనుకుంటారు, ఇంద్రియాల మేరకే ఆత్మ అనుకుంటారు, ప్రాణం, మనస్సు, బుద్ధి వీటి వరకే ఆత్మ ఉంది, అంతే ఫైనల్, అదే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు అనేటటువంటి భ్రాంతిలో వీళ్ళు ఉంటారు. ఈ పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం ఏదైతే ఉందో అది అలా కలిసినప్పుడు ఒక ఎనర్జీ అనేది పుట్టుకొస్తుంది, ఒక శక్తి అనేది ఉద్భవించింది, అంతే. ఆ శక్తితోనే ఈ శరీరం అనేది నడుస్తుంది. అంతేగాని అంతకు మించి ఒక ఆత్మ చైతన్యం ఉంది అంటే ఎవరు నమ్మరు, వీళ్ళు అసలే నమ్మరు. శరీరం ఎప్పుడైతే మరణించిందో దాని యొక్క శక్తి కూడా పోతుంది. అంతేగాని ఆత్మ చైతన్యం ఒకటి ఉంది అంటే వీళ్ళు నమ్మరు. మనం ఇందాక తెలుసుకున్నాం, ఏదైనా మనసుతోనే తెలుసుకుంటాము అని. కాబట్టి మనసే ఆత్మ అని వీళ్ళు అనుకుంటారు, ఇంకా అదే ఫైనల్ అనుకుంటారు. ఇంకొంతమంది బుద్ధియే ఫైనల్ అనుకుంటారు. ఇంకొంతమంది అయితే శూన్యంలో నుంచే ఈ సమస్తం పుట్టుకొచ్చింది, మళ్ళీ శూన్యంలోనే వెళ్ళిపోతుంది అని ఆ శూన్యవాదులు కొంతమంది ఉంటారు. వాళ్ళు కూడా ఈ శూన్యాన్నే ఫైనల్ అనుకుంటారు. అంతేగాని ఒక ఆత్మ చైతన్యం ఉంది అంటే ఎవరు నమ్మరు.
అసలు ఆత్మ అంటే ఏంటో ఎవ్వడికి అంతు పట్టడం లేదు. అంతు పట్టక వాళ్ళు పట్టుకునేదే ఆత్మ అని అనుకుంటారు. అలాంటి భ్రాంతితో ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ ఏంటి, రెండో లైన్ వస్తుంది మనకి, స్త్రీ బాలాంధ జడోపమాస్వహమీతి భ్రాంత భృశం వాదిన. చాలామంది ఈ Dakshinamurthy Stotramlo 5వ శ్లోకం ఏదైతే ఉందో ఈ రెండో లైన్, అంటే ఇప్పుడు నేను చెప్పింది స్త్రీ బాలాంధ జడోప ఏదైతే ఉందో దాన్ని చాలామంది ఎలా చెప్తారంటే, ఇప్పుడు నేను అన్నకి తమ్ముడవుతా, తమ్ముడికి అన్నవుతా, భార్యకి భర్త అవుతా, కొడుకులకి నాన్ననవుతా, మనవళ్ళకి తాతనవుతా. నువ్వే ఇన్ని రకాలుగా ఎలా అయితే మారావో అదేవిధంగా ఆ ఈశ్వరుడు ఎవడైతే ఉన్నాడో ఆయనకు కూడా సమస్త నామరూపాలు ఉండడంలో తప్పు లేదు కదా అని అంటారు. కానీ వాస్తవానికి అది కాదు. ఇప్పుడు నేనున్నా, నేనేంటి, నాన్నగా, అన్నగా, తమ్ముడిగా, తాతగా ఇన్నిగా ఎలా మారుతున్నా? అవన్నీ వికల్పాలు, అవన్నీ భ్రాంతి. నీ మనసులో ఉండేటువంటి భ్రాంతులే అవన్నీ. కానీ నేనే అన్నగా ఏం మారలేదే. ఇప్పుడు అన్నగా ఉన్నానంటే ఒక శరీరం ఉండాలి, తమ్ముడుగా ఉండాలంటే ఇంకో శరీరం కావాలి. ఇప్పుడు అన్ని వికల్పాలు వచ్చాయి కాబట్టి అన్ని శరీరాలా నాకు? కాదు, అవన్నీ మీ వికల్పాలు. మీరు మీ మనసులో కల్పించుకున్న భ్రాంతి వికల్పాలే అవన్నీ. అంతేగాని నేనేం అన్ని రూపాలుగా మారలేదే. అది నీ మనసులో ఉండేటటువంటి అజ్ఞానం రా బాబు. నువ్వు అజ్ఞానాన్ని చాటి చెప్తున్నావు. స్త్రీ బాలాంధ జడోపమాస్వామీతి భ్రాంత భృశం వాదిన అంటే ఏంటి దాని అర్థం? దేహాన్నే ఆత్మ అనుకున్నవారు, ఇంద్రియాన్నే ఆత్మ అనుకున్నవారు, మనసు, బుద్ధి, చివరిగా శూన్యాన్నే ఆత్మ అనుకున్నవారు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఎలాంటి వాళ్ళు? స్త్రీ బాలాంధ జడోపమాస్వామీతి అంటే దాని అర్థం, ఇప్పుడు ఈ స్త్రీ, బాలురు, అంధులు, జడులు వీళ్ళందరూ ఎవరోనైనా తెలుసా? వీళ్ళందరికీ ఏంటి, ఇప్పుడు అంధుడు ఉన్నాడు, వాడేంటి మనకేం తెలియదు అసలు, వాడు మొత్తం శూన్యమే కాబట్టి వాడు అదే నమ్ముతాడు. బాలురు ఉన్నారు, వానికి అసలు బుద్ధి అనేది ఇంకా వికసించదు కాబట్టి వాడు ఏది అనుకుంటే వాడు అదే నిజమని అనుకుంటాడు. స్త్రీ ఉన్నారు, ఆ స్త్రీ ఏంటి ఇంటి వరకే పరిమితం అయిపోతుంది, తన యొక్క జ్ఞానం కూడా ఇంటి వరకే, బయట ప్రపంచం అనేది తెలీదు. ఇది బాహ్యార్థం మాత్రమే. ఈ దేహము, ప్రాణము, ఇంద్రియాలు, మనస్సు, శూన్యము, ఇవన్నీ ఆత్మను అనుకునే వాళ్ళు బాబు వాళ్ళు ఎలాంటి వారో తెలుసా? ఇగో ఇలాంటి వారు, స్త్రీ, బాలురు, జడము, అంధులు, ఇలాంటి వారు వారు. దీని అంతరార్థం ఏంటో తెలుసా? మొదట వాడు ఏమన్నాడు? దేహమే ఆత్మ అన్నాడా? వాడు జడుడు కాబట్టే దేహమే ఆత్మ అనుకుంటున్నాడు. దేహం అనేది ఒకసారి ఆత్మచైతన్యం అనేది ఒకసారి వెళ్ళిపోయిందో అది శవం అవుతుంది. ఆ శవాన్ని పట్టుకొని వీడు ఆత్మ అంటున్నాడు కాబట్టి వీడు జడుడురా బాబు. అంధుల్ని ఎందుకు హేళన చేస్తున్నారు మరి? అంధులంటే ఎవరో కాదు నాయన, ఇంద్రియాలే ఆత్మ అన్నవాడు అంధుడు. ఇంద్రియాలే వాటికి వాటంతా వాటికి ఇంద్రియాలకు శక్తే లేదు. ఆ శక్తి మనసు ఇయ్యాలి, మనసుకు కూడా ఆత్మశక్తి ఇవ్వాలి. మరి అసలు ఇంద్రియాలనే వీడు ఆత్మ అనుకున్నవాడు వాడు అసలైన అంధుడు. అంతేగాని నేను లోకంలో ఉన్న అంధుల్ని ఏం హేళన చేయట్లేదు. మరి మీరు బాల అన్నారే, బాలుల్ని ఎందుకండి అలా హేళన చేస్తారు? వాళ్ళని కూడా ఎందుకు ఇలా అంటారు? బాల అంటే ఇక్కడ ప్రాణం నైనా. ఎవడైతే ప్రాణాన్నే ఆత్మ అనుకుంటున్నాడో వాడు బాలురు, బాలురుతో సమానం. మరి స్త్రీ అన్నారే, మరి బాబు స్త్రీ అంటే ఇక్కడ బుద్ధి, బుద్ధినే ఎవడైతే ఆత్మ అనుకుంటున్నాడో వాడు స్త్రీ. అంటే దాని అర్థం స్త్రీ అంటే ఏంది? బుద్ధికి కూడా శక్తిని ఇచ్చేది ఎవడు? ఆత్మ చైతన్యం. ఆత్మ ఆధీనంలోనే ఉంటుంది ఈ బుద్ధి. బుద్ధి అంటే ఏదో కాదు, పార్వతీమాత. ఆ జ్ఞాన స్వరూపం ఎవరో కాదు, ఈశ్వరుడు. అదే విధంగా ఆత్మ ఆధీనంలోనే ఈ బుద్ధి ఉంటుంది. ఆ విధంగా నేను స్త్రీ అన్నాను. ఎవడైతే దేహం, ప్రాణం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చివరికి శూన్యమే ఆత్మ అంటున్నాడో వాళ్ళు స్త్రీ బాలాంధ జడోపమాస్వామితి అంటే వాళ్ళు పట్టుకున్నదే ఆత్మ అని భ్రాంతిలో ఉన్నారు. అదే మాయా. ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది అంతటా ఉంది. అదేవిధంగా దేహము, ప్రాణము, మనసు, బుద్ధి వీటిల్లో కూడా ఉంది. దేహమే ఆత్మ అన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి నేను చెప్తున్నా ఏంటి, ఒరేయ్ దేహం మేరకే ఆత్మ లేదు, సర్వము ఆత్మ అని. ప్రాణం మేరకే ఆత్మ కాదు, సర్వము ఆత్మ అని. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేహాన్ని ఆత్మ అనుకుంటున్నారు, ప్రాణం, మనసు, బుద్ధిని ఆత్మ అనుకుంటున్నారు. అంటే అంత మేరకే పరిమితమైపోతున్నారు. వీళ్ళదంతా వ్యష్టి జ్ఞానం, సమిష్టి జ్ఞానం కాదు. సమిష్టి జ్ఞానం అంటే సర్వము వ్యాపించిన పోయిన జ్ఞాన స్వరూపం, అది సమిష్టి. కానీ మీరు వ్యష్టి జ్ఞానంతో ఉన్నారు. అంటే ఆ సర్వవ్యాపకమైన ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో దాన్ని పరిమితం చేసి పరిమితమైన దాన్నే ఆత్మ అనుకుంటున్నారు. ఒక 10 మంది పుట్టుకతోనే గుడ్డివాళ్ళు, వాళ్ళ కళ్ళనే కనిపించవు. ఆ 10 మంది ఏమనుకున్నారు? అడవిలోకి వెళ్ళి ఏనుగుని చూద్దామని అనుకున్నారు. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత ఏనుగు దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఏనుగుని చూడలేరు కాబట్టి వాళ్ళు ఏం చేశారు? చేతితో తాకారు. ఒకడేమో తొండాన్ని పట్టుకున్నాడు, రోకలేమో అనుకున్నాడు. ఒకడేమో చెవుని పట్టుకున్నాడు, అది చూసి చాటలేరా చాట అనుకున్నాడు. ఒకడేమో కాలుని పట్టుకున్నాడు, స్తంభాలు లేరా అని అనుకున్నాడు. కానీ అక్కడ వాస్తవంగా నిజంగా ఉన్నదేంటిది? ఏనుగే. కానీ వాళ్లకు కళ్ళు లేవు కాబట్టి, వాళ్ళు చూడలేదు కాబట్టి ఎవడు ఏది పట్టుకున్నాడో అదే నిజం అనుకున్నాడు. ఒకడేమో చాట అనుకున్నాడు, అదే నిజం అనుకున్నాడు. ఒకడేమో స్తంభం అనుకున్నాడు, అదే నిజం అనుకున్నాడు. దాని అర్థం ఏంటి? అవన్నీ వికల్పాలు. కానీ వాస్తవంగా ఉన్నదేంటిది? ఏనుగే. అదేవిధంగా నాన్న, తమ్ముడు, అన్న, తాత ఏదైతే చెప్పామో ఇందాక, అవన్నీ కూడా వికల్పాలే. నువ్వు వికల్పాల్ని చూస్తున్నావు ఎంతవరకు, కానీ సమిష్టి రూపంగా ఉన్న నన్ను చూడట్లేదు. అక్కడ ఆ 10 మంది కూడా ఏమనుకుంటున్నారు? వాళ్ళు పట్టుకున్నదే నిజం అనుకున్నారు. దాని అర్థం వాళ్ళు సమిష్టి రూపంగా ఉన్న ఏనుగుని తెలుసుకోలేకుండా ఏనుగులో ఒక భాగమైన దాన్ని పట్టుకొని ఆ భాగమైన దాన్ని కూడా ఏమనుకుంటున్నారు? వాళ్ళకి ఏదనిపిస్తే అదే నిజం అనుకుంటున్నారు. దేహాన్నే ఆత్మ అనుకున్నవాడు ఎలాంటోడు తెలుసా? ఆ ఏనుగులో ఒక కాల్ని పట్టుకున్నవాడు. ప్రాణాన్నే ఆత్మ అనుకున్నవాడు ఎవడో తెలుసా?
ఎవడైతే ఆ ఏనుగులో ఎవడైతే పట్టుకున్నాడో తొండాన్ని అలా పట్టుకున్నవాడు. సమస్తంగా వ్యాపించున్న ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో దాన్ని నువ్వు దేహం మేరకే పరిమితం చేసేసావు, ప్రాణం మేరకే పరిమితం చేసేసావు. మేమేమంటున్నాం? ఆ దేహము, ప్రాణం, మనసు కూడా ఆత్మే అంటున్నాం. మేమే ఇంకా మీ అందరినీ కలుపుకుంటున్నాం రా బాబు. నువ్వు ఎక్కడికక్కడ విడదీసి దాన్నే ఆత్మ అనుకుంటున్నావు. మేము అలా చెప్పట్లేదు, మిమ్మల్ని కూడా మాలోనే కలుపుకుంటున్నాం. అంటే దేహము, మనస్సు, ప్రాణము, బుద్ధి ఇవన్నీ కూడా ఆత్మ చైతన్యమేరా. మాయాశక్తి విలాస కల్పిత మహావ్యామోహ సంహారిణి. అదంతా నీ వ్యామోహం రా నాయనా. నువ్వు ఎక్కడికక్కడ దేహాన్ని, ప్రాణాన్ని, మనసుని, బుద్ధిని ఆత్మ అనుకుంటున్నావో అంతకంటే వ్యామోహం ఇంకేముంది? కాబట్టి అది కాదు, ఆత్మ అనేది సర్వవ్యాపకం, అది తెలుసుకో. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఇంతటితో మనకు Dakshinamurthy Stotramlo 5 శ్లోకాలు అయిపోయాయి. మిగతా శ్లోకాలు రానున్న వీడియోస్లో తెలుసుకుందాం.